ప్రధాని నరేంద్ర మోడీ ఉక్రెయిన్ టూర్ షెడ్యూల్ ఖరారైంది. ఈ నెల 23న ఉక్రెయిన్లో పర్యటిస్తారు. జెలెన్స్కీతో భేటీ అవుతారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమైన తర్వాత ఆ దేశంలో పర్యటించడం ఇదే మొదటిసారి. పోలాండ్లో కూడా ప్రధాని మోడీ పర్యటిస్తారు.
ప్రధాని నరేంద్ర మోడీ పోలాండ్, ఉక్రెయిన్ పర్యటనకు వెళ్లబోతున్నారు. ఈ నెల 21న పోలాండ్, 23వ తేదీన ఉక్రెయిన్లో పర్యటిస్తారు. ఈ మేరకు ప్రధాని మోడీ టూర్ షెడ్యూల్ ఖరారైందని విదేశాంగ శాఖ ప్రకటించింది. రష్యా ఉక్రెయిన్ మధ్య 2 ఏళ్లకు పైగా యుద్ధం నడుస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆగస్టు 23న కీవ్ను ప్రధాని మోడీ సందర్శిస్తారు. అదే రోజు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో భేటీ అవుతారు. రష్యా ఉక్రెయిన్ మధ్య కొనసాగుతున్న యుద్ధం ఉద్రిక్తతలపై ఇద్దరు నేతలు చర్చిస్తారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం తర్వాత ఆ దేశంలో మోడీ తొలిసారి పర్యటిస్తున్నారు. ఇటీవల ఇటలీ వేదికగా జరిగిన G7 సమ్మిట్లో ప్రధాని మోడీ, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ భేటీ అయ్యారు. ఉక్రెయిన్ రష్యా యుద్ధం విషయంలో భారత్ తటస్థంగా వ్యవహరిస్తోంది. ఇరు దేశాలు కూడా చర్చలు, దౌత్య మార్గాల ద్వారా సమస్యను పరిష్కరించుకోవాలని గతంలోనే సూచించింది. ఇది యుద్ధాల సమయం కాదని, యుద్ధాన్ని నివారించేందుకు మార్గాలు అన్వేషించాలని ఇటీవల తన రష్యా పర్యటనలో పుతిన్కు సూచించారు మోడీ. మరోవైపు ఉక్రెయిన్కు వెళ్లడానికి ముందే ఆగస్టు 21న పోలాండ్ వెళ్లనున్నారు ప్రధాని మోడీ. భారత్ పోలాండ్ మధ్య దౌత్య సంబంధాలు ప్రారంభమై 70 ఏళ్లు పూర్తయ్యాయి. పోలాండ్లో 25,000 మంది భారతీయులున్నారు. ఉక్రెయిన్ యుద్ధ సమయంలో ఆ దేశంలో చిక్కుకున్న భారతీయ విద్యార్థుల్ని రక్షించడానికి పోలాండ్ సహకరించింది. ఇదే కాకుండా 1940లో రెండో ప్రపంచ యుద్ధ సమయంలో 6,000 మంది పోలాండ్ మహిళలు, పిల్లలకు భారతదేశంలోని జామ్నగర్, కొల్హాపూర్ రాజులు ఆశ్రయం ఇచ్చారు. ఇప్పటికీ ఈ విషయాన్ని ఆ దేశం గుర్తుంచుకుంది. పోలాండ్లో 45 ఏళ్ల తర్వాత పర్యటించే తొలి భారత ప్రధానిగా నరేంద్ర మోడీ రికార్డు సృష్టించబోతున్నారు.